హలో, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ఈ పాట ఇంతకుముందు రెండు మూడు సార్లు పాడాను, కానీ మళ్ళీ పాడాల్సి వస్తుంది. ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈరోజే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళుగా ఇంకా తెలవారదేమి, ఈ చీకటి విడిపోదేమి. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు నా ఈ వీడియోను మీరంతా చూస్తారని ఆతృతగా ఎదురు చూస్తున్నాను. చాలాసార్లు చెప్పాను. ఆ వీడియో కోసం ఆరు నెలలుగా కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూశాను, వెతికాను. అందరూ ఇదిగో దొరికింది, అదిగో దొరికింది అన్నారు, కానీ దొరకలేదు. నేనే ఏదో పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాల్లో ఏదో బయట పెట్టినట్టు నేనే నా మొబైల్లో ఏవో పాత వీడియోలన్నీ చూస్తుంటే ఒక చోట ఎక్కడో ఒక ఫోల్డర్లో ఈ వీడియో నిక్షిప్తమై ఉన్నది. చంద్రబాబు స్వయంగా మాట్లాడిన వీడియో. దానికంటే ముందు చివరి వరకు చూడండి, ఆ వీడియో మాత్రం చూడాలి. ఇంకొక నాలుగేండ్లు ఆ వీడియోను మనం తిప్పాలి, అమరావతి చుట్టూ తిప్పుతూ ఉండాలి. దానికంటే ముందు మీకు ఒక బ్యూటిఫుల్ స్టోరీ చెప్తాను. పోటెంకిన్ విలేజ్ అని ఒక నిజమైన కథ, జరిగిందా ఊహనా అది మనకు తెలియదు, కానీ రష్యాలో జరిగింది. ఆ పోటెంకిన్ పూర్తి పేరు గ్రిగోరీ పోటెంకిన్. అతను అప్పట్లో రాణి ఉండిందంట, ఆవిడ పేరు క్యాథరిన్ టూ. సో ఆ రాణికి, అంటే ఆ రాజ్యంలో ఆ రాణి కింద పనిచేసే మంత్రి ప్లస్ లవ్వర్ కూడా అంట ఆ గ్రిగోరీ పోటెంకిన్. సో రష్యా వాళ్ళు ఏం చేశారంటే క్రిమి అనే ప్రాంతాన్ని వాళ్ళు యుద్ధాలు చేసి వాళ్ళు ఆక్రమించేసుకున్నారంట. కానీ ఆ యుద్ధాలలో అలాగే వేరే వాళ్ళు కూడా యుద్ధం చేసి వాళ్ళు కూడా మా క్రిమి కావాలని చెప్పేసి ఆ యుద్ధం చేసి అక్కడ ఉన్న బిల్డింగులు అన్నీ కూల్చిపడేశారంట. సో ఎప్పుడైతే క్రిమిని రష్యా వాళ్ళు ఆక్రమించారో క్యాథరిన్ టూ అనే ఆ రాణి ఈ పోటెంకిన్ని గవర్నర్ని చేసిందంట. గవర్నర్ను చేసి వెంటనే ఏం చెప్పిందంటే, మన రష్యాలో ఉన్న వాళ్ళని కొంతమందిని అక్కడికి తీసుకెళ్ళి క్రిమీలో స్థిర నివాసం ఏర్పరిచి అక్కడ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, అది నీ రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి గవర్నర్ చేసిందంట. సో ఒక మూడు నాలుగు నెలల తర్వాత అట్లా ఆ రాణి చెప్పిందంట, నేను పర్యటనకు వస్తున్నాను, ఆ లోపు నువ్వు బిల్డింగ్లన్నీ రెడీ చేసిండు అని చెప్పారంట. సో రాణి వస్తుందని చెప్పేసి కబురు వచ్చిందంట ఈ పోటెంకిన్కి. పోటెంకిన్కి కబురు వచ్చిన వెంటనే పోటెంకిన్ అనుకున్నాడంట, నేను ఇంకా ఏమీ కట్టలేదు, రాణి వస్తుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచించి అట్ట ముక్కలతో బిల్డింగ్లు కట్టాడంట. అంటే ఇది ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరిగేటప్పుడు ముందు పక్క బిల్డింగ్లు ఉంటాయి, వెనక పక్క అంతా లొట్ట ఉంటుంది చూడండి, ఆ టైప్లో అట్ట ముక్కలతో బిల్డింగ్ కట్టాడంట. రాణి వచ్చే దారిలో అప్పటికప్పుడు జనాల్ని అక్కడ ఏదో పని చేస్తున్నట్టు, అది చేస్తున్నట్టు, ఇది చేస్తున్నట్టు నటింపజేసి రాణి వచ్చే దారిలో అంతా ఆ బిల్డింగ్లు కట్టేదంట. మళ్ళా రాత్రికి రాణి ఎక్కడైనా బస్ చేస్తుంది కదా, నెక్స్ట్ వేరే ఊరికి వెళ్దామంటే ఈ అట్ట ముక్కల్ని తీసుకుని పెయింట్ టక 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 మనుషులతో పెయింట్ మార్పించేసి అక్కడికి వెళ్ళి మళ్ళీ రాణి వెళ్ళే దారిలో ఇరువైపులా అట్ట ముక్కలు పెట్టేవాడంట. సో అలా రాణిని బాగా ఇంప్రెస్ చేశాడంట. అందుకే దానిని పోటెంకిన్ విలేజ్ అంటారు. ఎక్కడెక్కడైతే ఈ మొబైల్ విలేజెస్ అనేవి సృష్టించబడతాయో వాటిని పోటెంకిన్ విలేజెస్ అని చెప్పుకోవడం అదొక నానుడి. ఇప్పుడు అభినవ పోటెంకిన్ ఎవరన్నా ఎందుకన్నా మాకు ఆ కథ చెప్తున్నావు అంటే, ఒక ఇడ్లీ పాత్ర, ఇడ్లీ పాత్రకు పైన ఒక స్టీలు పిన్ను, ఉద్యానవనాలు. ఇంతకుముందు మళ్ళా పాట పాడినా కదా, ఉద్యానవనమున ఉద్యానవనమున వంగగత్తవే నువ్వు అని. అక్కడ సరస్సులు, సెలయేళ్ళు, జింకలు, లేళ్ళు, దుప్పిలు, నీకు ఆ నగరం మధ్యలో నుంచి గాల్లో వెళ్ళే ఫ్లైట్లు, ఫ్లైట్లు గాల్లోనే వెళ్తాయి కదా, సారీ సారీ మళ్ళీ చెప్తా, ఆ నగరం మధ్యలోనే గాలిలో వెళ్ళే బస్సులు, అక్కడ ఆహ్లాదకర వాతావరణం నెలకొంటుంది. ఈనాడు వాడు చెప్పినాడు కదా, ఒక అందమైన దృశ్య కావ్యం ఆవిష్కృతమైందంట మొన్న పునః ప్రారంభం చేసిన తర్వాత. ఎవరికి ఏం కనపడలే. నరేంద్ర మోడీ వచ్చినాడు, ఒక ఈసారి శిలాఫలకాలు కూడా లేవు, వర్చువల్గా ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు. దాని ఖర్చు ఐదు వందల నుంచి ఏడు వందల కోట్లు అంతే. అంటే ఇప్పుడు పోటెంకిన్ విలేజ్ ఎవరి గురించి చెప్పినా మీకు తెలిసే ఉంటుంది. అంటే నేను పర్టికులర్గా చంద్రబాబు గారిని ఏదైనా అనాలనే ఉద్దేశం నాకు లేదు. ఆ పోటెంకిన్ విలేజ్ అన్నది ఎందుకో గుర్తొచ్చింది, నేను చెప్తున్నా. నాకు ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి ఈ పోటెంకిన్ విలేజ్ గురించి చెప్పారు. ఒక పెద్ద ఆయన అంటే ఒక పెద్ద ప్రొఫెసర్. సో ఆయన చెప్పింది నేను చెప్తున్నాను. ఖచ్చితంగా మా ప్రొఫెసర్ గారు ఈ వీడియో చూస్తారు, చూసి వెరీ గుడ్ ప్రదీప్ బాగా చెప్పారు అని అంటే చాలు, నేను సక్సీడ్ అయినట్లే. సో ఆ పోటెంకిన్ ఎలా ఉంటాడంటే తమ్నేల్లో కూడా పెట్టాను, ఇదిగోండి ఇలా ఉంటాడు. ఏం చంద్రబాబు నాయుడుకి ఏం తీసిపోడు అందంలో, చూడండి. ఇతనే గ్రిగోరీ పోటెంకిన్. సో కొంచెం గడ్డం పెంచితే చంద్రబాబు నాయుడు లాగా ఉంటాడేమో. ఇప్పుడు మళ్ళీ నేను కంపేర్ చేసినా అని మళ్ళీ నారా లోకేష్ గారు చెప్పొద్దు. సో ఇప్పుడు అసలైన వీడియో నేను ఆరు నెలలుగా వెతికి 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 పట్టిన వీడియో మీకు ప్లే చేస్తాను. బాగా వినండి, బాగా వినండి. దాన్ని మళ్ళీ మనం డీకోడ్ కూడా చేస్తాం, బాగా వినండి.
లక్ష రూపాయలు అమ్మిన హైటెక్ సిటీ కట్టకముందు నేనే కొన్నా. కడాన ఎకరా కడాన అమ్మింది ముప్పై కోట్లు కొన్నాం. ఒక్కొక్కరు ముప్పై కోట్లు అంటే మూడు వేల రెట్లు ఆదాయం పెరిగింది, భూమి విలువ పెరిగింది, అది అభివృద్ధి.
మళ్ళీ
లక్ష రూపాయలు అమ్మిన హైటెక్ సిటీ కట్టకముందు నేనే కొన్నా. కడాన ఎకరా కడాన అమ్మింది ముప్పై కోట్లు కొన్నాం. ఒక్కొక్కరు ముప్పై కోట్లు అంటే మూడు వేల రెట్లు ఆదాయం పెరిగింది, భూమి విలువ పెరిగింది, అది అభివృద్ధి.
ఇంకొకసారి ఇంకోసారి
లక్ష రూపాయలు అమ్మిన హైటెక్ సిటీ కట్టకముందు నేనే కొన్నా. కడాన ఎకరా కడాన అమ్మింది ముప్పై కోట్లు కొన్నాం. ఒక్కొక్కరు ముప్పై కోట్లు అంటే మూడు వేల రెట్లు ఆదాయం పెరిగింది, భూమి విలువ పెరిగింది, అది అభివృద్ధి. లక్ష రూపాయలు అమ్మిన హైటెక్ సిటీ.
విన్నారు కదండి నారా లోకేష్, ఇది మీ నాయన స్వయంగా అన్న మాటలు. మేమేం అనింది కాదు, మేము అనమని మేము చెప్పింది కాదు. మీరు బాగా విన్నారు కదా, వినకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒకసారి వినండి. అందుకే మూడు సార్లు ప్లే చేశాను. ఏమన్నాడు? నేనే స్వయంగా ఎకరా లక్ష రూపాయలతో కొన్నాను హైటెక్ సిటీ కట్టకముందు. అంటే హైటెక్ సిటీ కట్టకముందే ఈడ మనం ఏదో కడతాము, ఈ ప్రాంతాన్ని ఏదో చేద్దాము అన్న ఉద్దేశం ఉన్నట్లే కదండి. తరువాత తర్వాత కూడా కాదు, మనం తర్వాత అంటాము, చిత్తూరు డిస్టిక్ వాళ్ళు కడానా అంటారు. అది చంద్రబాబు నాయుడు ఆ కడానా అనే పదం బాగా వాడతాడు. అది చంద్రబాబు నాయుడికే ఆ పేటెన్సీ ఉంటుంది. కడాన ముప్పై కోట్లకు అమ్మినాడంట. లక్ష రూపాయలతో కొని ముప్పై కోట్లకు, అది మూడు వేల రెట్లు పెరిగిందంట. ఇది కాదా అభివృద్ధి? అదే కదా అభివృద్ధి అన్నాడు. అంటే ఆడ ఎకరా ఉందా, పది ఎకరాలు ఉందా, వంద ఎకరాలు ఉందా, ఎవడికి తెలుసు? సో ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఎకరా లక్ష రూపాయలకు అమ్ముకున్నోడు బకరానా కాదా? ఎకరా లక్షకు అమ్మినవాడు బకరానా కాదా? వాడు ఎప్పుడో వంశపారంపర్యంగా వానికి ఆ భూమి వచ్చింటది. వాని దగ్గర చంద్రబాబు హైటెక్ సిటీ కట్టకముందే, ఆయన చెప్పినాడు స్వయంగా, నేను చెప్పడం కాదు, ఆయన అన్నాడు, హైటెక్ సిటీ కట్టకముందే లక్ష రూపాయలకు ఆ వ్యక్తి దగ్గర కొన్నాడంట. ఏం అవసరం చంద్రబాబుకు లక్ష రూపాయలతో కొనాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు ఏమైనా ఒక ఇండస్ట్రీ పెట్టినాడా? ఆహా. చంద్రబాబు ఏమైనా సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాడా? ఆహా. చంద్రబాబు ఏమైనా టీ షాప్ పెట్టాడా? ఆహా. చంద్రబాబు ఏమైనా టైర్ల కంపెనీ పెట్టాడా? ఆహా. చంద్రబాబు ఏమైనా సైకిల్ షాప్ పెట్టాడా? ఆహా. ఉండే సైకిలే వాళ్ళ మామ దగ్గర కొట్టేసినాడు. ఇంకా చంద్రబాబు ఎందుకు భూమి కొన్నాడు? వ్యాపారం. అర్థమవుతుంది మీకు? వ్యాపారం. లక్ష రూపాయలకు ఎకరా కొని కడాన. ఈ కడాన అంటే మాకు తిరుపతిలో నేను చదువుకున్న రోజులు గుర్తుకొస్తాయండి. నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, అంటే చిత్తూరులో ఎక్కువ ఉండేవాళ్ళు. తిరుపతిలో నేను మూడేళ్ళు చదివాను. అప్పుడు తిరుపతిలో ఫ్రెండ్స్ ఎక్కువ ఉండేవాళ్ళు. ఒకరోజు మా ఫ్రెండ్ ఒకడు వచ్చి ఏడ్చినాడు, నా దగ్గరకు వచ్చి, ఏం రా ఏడుస్తున్నావు అంటే, అయ్యోడి నేనేం చేసేది నాకిటాయా అన్నాడు. ఏం రా ఏమైంది నీకంటే, నా పెన్ను దార పూడ్చింది అన్నాడు. పెన్ను దార పూడ్చిందంటే మాది కడప జిల్లా, నాకు తెలుదు దార పూడ్చింది అంటే ఏందో తెలుదు. అంటే నాకు నిజంగా అర్థం కాలేదురా. వాడిది మన నగిరి. దార పూడ్చింది అంటే ఏందిరా అంటే, నా పెన్ను ఎవడో కొట్టేసినాడు రా అని. ఓకే, అంటే పోయింది అనేదానికి దార పూడ్చింది అంటారు. ఈ కడాన ఆ దార పూడ్చింది, పూడ్చినాడు, ఇట్లా అది చిత్తూరు స్లాంగ్. సో సారీ అండి, డివియేట్ అయ్యాను, గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో అట్లా కడాన ముప్పై కోట్లకు అమ్మినాడు. ఇప్పుడు అమరావతిలో ఆల్రెడీ ముప్పై వేల ఎకరాలు గుంజుకున్నాడు భూమి. ఎవరు ఇప్పుడు అక్కడ లక్ష రూపాయలకు అమ్మినాడు చూడు, అటువంటి బకరాలే ఈ ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్ళు. ఈరోజు ఏదో రేటు పెరిగిండొచ్చు, అది పదింతలు వందింతలు అయిందనుకోండి. ఆ రోజు వాడు కూర్చొని వాళ్ళ నాయన, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవళ్ళు, ఏమిరా అప్పుడు మన దగ్గర ఏదో కోటి రూపాయలకు రెండు కోట్లకు కొట్టినారా, ఇప్పుడు అది యాభై కోట్లు అయిందిరా, వంద కోట్లు అయిందిరా, మనల్ని నిండా ముంచినారు కదరా అని ఏడ్చే రోజు ఎంతో దూరంలో ఉండదు. అంతా ఐదు పదేళ్ళలో ఏడుస్తారు, ఇంకా మామూలుగా కాదు. ఇప్పుడు ఆ లక్ష రూపాయలకు అమ్మినోడు బాధపడుతుంటాడా లేదా? మోసమా కాదా అండి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు దేనికి తీసుకోవాలా? ఆ ముప్పై కోట్లకు అమ్మినాడు కదా, ఆ భూమిని దేనికి తీసుకోవాలా? ఒక ఇండస్ట్రీ పెట్టడానికో, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టడానికో, లేకపోతే ఒక రెస్టారెంట్ పెట్టడానికో, ఒక సూపర్ మార్కెట్ పెట్టడానికో, లేకపోతే అట్లా ఏదైనా వ్యాపార అవసరాల కోసం మనం భూములు కొంటాం, లేదా ఇల్లు కట్టుకోవడానికో. ఏమి లేకుండా భూమి కొని తర్వాత అమ్మినాడంట. ఇప్పుడు సేమ్ టు సేమ్ అర్సా క్లస్టర్స్కి ఎందుకు ఇచ్చినారు నాయన అరవై ఎకరాల అప్పనంగా ఒక రూపాయి కంటే? ఎవడో కింద ఎరినాయలు కామెంట్ రాస్తున్నాడు, ఏం మీకేం బాధ, రెండేళ్ళు కట్టకపోతే అక్కడ ఇండస్ట్రీ ఇదేది స్టోరేజ్ వాళ్ళు వెనక్కి తీసుకుంటారంట. ఏం ఎరినాయలు ఇంత గొర్రెలు ఉన్నారు ఏంద్రా మీరు? ఇప్పుడు లక్ష రూపాయలు బ్యాంక్ మనకు డబ్బు ఇవ్వాలంటే సవా లక్ష ఆధారాలు చూపించాలా, మనం ఏదైనా వస్తువులు పెట్టాలా, సంతకాలు పెట్టాలా, గ్యారెంటీలు ఉంటారు, షూరిటీలు ఇన్ని ఉంటాయే. అరవై ఎకరాల ప్రభుత్వ భూమిని వాడు చెప్పింది ఏంటంట, నా దగ్గర ఇంత ఆస్తుంది, రెండేళ్లలో కట్టకపోతే వెనక్కి తీసుకో అంటే, సరే నువ్వు రెండేళ్లలో కట్టకపోతే, ఇంత ఈజీగా జరుగుతాయా? పోనీ అమరావతిలో అదే అరవై ఎకరాలు ఇస్తాడా? అమరావతి వ్యాపారం వ్యాపారం. ఇప్పుడు మేము అనేది ఏంటంటే, జేబీ రోడ్డు కొన్నాడు ఏడా ఆ హైటెక్ సిటీ చుట్టూ, ఎట్ట తెలిసిందో ఏమో మనకు తెలుదు. అశ్విని దత్తు కొనిటాడు. రాఘవేంద్రరావుకి ఇంకా డైరెక్ట్ ఆడేదో ఒక ఇష్యూ ఉంది, సినిమా థియేటర్లు కట్టుకున్నాడు, దాన్ని ఏదో కళామ తల్లికి ఏదో సేవ చేస్తా అని చెప్పేసి కాంప్లెక్స్ చేసుకున్నాడు. ఇట్లా వీళ్ళందరికీ ముందే తెలుసు, ముందే కొంటారు. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి చెప్పేది కూడా అదే, వీళ్ళు ముందే ఆక్యుపై చేసేసుకున్నారు. పయ్యావుల కేశవుకు ఏం పనండి?
రాజధాని దగ్గర రాజధాని రాకముందే పయ్యావుల కేశవుకి ఏం పని ఆడ భూములు కొనడానికి, వ్యవసాయం చేయడానికి? వ్యాపారం, ఎవ్రీథింగ్ is వ్యాపారం. ఇప్పుడు మీకు అర్థమైందండి. ఈ వీడియోని దయచేసి ఎవడైతే ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో భూములు పోగొట్టుకుంటున్నారో వాళ్ళందరికీ మీరు వినిపించండి, రాష్ట్ర ప్రజలందరికీ వినిపించాలా. చంద్రబాబు నాయుడు ఏం చేసిండండి, లక్ష రూపాయలకు హైటెక్ సిటీ దగ్గర కొని, ఏది హైటెక్ సిటీ కట్టకముందు కడాన ముప్పై కోట్లకు అమ్మినాడంట. అది అభివృద్ధి అంటున్నాడు అయ్యప్ప. ఇప్పుడు ఇంకొక నలభై ఐదు వేల ఎకరాలు స్పోర్ట్స్ సిటీ అంట. మీరు చూడండి, ఆ నలభై ఐదు వేల ఎకరాల్లో అట్లా ఇట్లా ఇట్లా అట్లా అట్లా చేసి వాళ్ళ వాళ్ళకు ఒక రెండు వేల ఎకరాలు అట్లా ఇచ్చేసినారు అనుకోండి, ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత వేల కోట్లు వాళ్ళ దగ్గర. మనం ఎప్పుడు సంపాయాలా? మనము, మన పిల్లలు, మన నెక్స్ట్ జనరేషను వాళ్ళ దగ్గర ఊడిగం చేయాల. మురళీమోహన్ దగ్గర, అశ్విని దత్ దగ్గర, రాఘవేంద్ర దగ్గర వాళ్ళ పిల్లలు, వాళ్ళు అంటే ఇంక వాళ్ళు పెత్తందారులుగానే ఉండిపోతారు. అప్పుడు వాళ్ళ చేతిలోనే డబ్బు ఉంటుంది, డబ్బు ఉంటేనే రాజకీయాలు. వాళ్ళు రాజకీయాలు చేస్తారు, వాళ్ళు రాష్ట్రాన్ని ఏళ్తారు, ఎర్ర బుక్ బయటకు తీస్తారు, ఎర్ర బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఇష్టారీతిన ఎవడైనా మాట్లాడితే వాడిని లోపలేస్తారు, వాళ్ళని శిక్షిస్తారు, వాళ్ళని ఇది చేస్తారు. ఇప్పుడు మీకు మొత్తం కాన్సెప్ట్ అర్థమైందా? అరటిపండు తొక్కవలసినట్టు. ఈ వీడియో అయితే అండి నేను ప్రతి వీడియో కింద ప్లే చేస్తాను, మీరు ఏమనుకోవద్దు. బా నా ఎందుకున్నా ఎన్నిసార్లు ప్లే చేస్తున్నావు అనుకున్నా కానీ నేను ప్లే చేస్తాను. ప్లీజ్ ప్లీజ్. నచ్చింది కదా మీకు వీడియో? నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి వెతికి చాలా మందిని అడిగితే ఆ చూస్తామన్నా అది ఇది అంటున్నారు, కానీ ఎవరు పంపిలే. లాస్ట్కు వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు ఏదో నా ఫోన్లో వెతుకుతుంటే దొరికింది. మీరు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ వీడియో అందరికీ సర్క్యులేట్ చేసే బాధ్యత నాది. మై హూనా మై హూనా.